ఫ్రెండ్స్ మేము thene pattu కొట్టడానికి వెళ్తున్నాం. తేనె తొట్టికి కావాల్సిన సామాగ్రి ఒక బీడి, ఒక అగ్గిపెట్టి, ఒక చుట్ట. ఎంతో కొంత ఉన్న thene pattu కొడదామని ఫిక్స్ అయ్యొచ్చాం.
ఇక్కడ పెట్ట లేదని.
ఎస్, ఇక్కడ చూస్తున్నారు మీరు ఈగలు.
నేను అటు చూడు, అటు వెళ్ళు.
చూసారా ఈగలు?
మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను నేను. తిరుపతికి పెట్టాను. దగ్గర పోరా, దగ్గర ఆగు. అది ఇటు కాగితం మీదే
ఎస్ ఎస్ ఎస్, మనకి కనిపిస్తుంది చాలా చిన్న thene pattu కనిపిస్తుందండి. thene pattu అది
ఓ పెద్దది, చిన్నది కాదు. కానీ అది దానికి వచ్చేది కాదే. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అరే పెద్దది, బట్ ఏంటంటే తేనె
ఆ గడ్డంది
అది తీయడానికి లేదు, తీగకు పెట్టుంది అది.
పీకే గడ్డ ఊరకట్ట అను.
చూసారా, చూస్తున్నారా thene pattu ఇది. ఊదు ఊదు ఊతుండు, ఆగిపోయింది. ఇదిగో బీడి చుట్టముట్టించి. ఏహే ఊదు లాగు గట్టిగా, వెనక్కి కొంచెం కొరుకు.
అది రావట్లా. ఇటు కింద పడింది, చుట్ట కింద పడింది.
ఏది ఎందుకు చుట్ట కింద పడిందా? ఈగలు లేవు మా.
గిన్నె ఎత్తుకొచ్చేంత లేదా? ఆగు చెప్తా.